ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అడుగుతా ఏమనుకో నైట్ టైం ఎప్పుడో మీరు వెళ్ళేటప్పుడు ఒక రిస్క్ లో పడ్డారు అని విన్నా నిజమేనా ఏ రిస్క్ చురుకట్లమన్నా తెలిసర్ ఏం లేదు చిన్నది ఇట్లా రీల్స్ అనే రీల్స్ అనే నాకు ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి నేను అక్కడ ఆ లేడీస్ మనం కలిసి రిల్ చేద్దాం మాకు కూడా రీచ్ వస్తుంది అంటే నేను వాళ్ళతో పాటు ఓకే అని చెప్పా ఒక చిన్న ఇష్యూ గొడవ వాళ్ళ నుంచి పెద్ద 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 బూతు మాటలు విన్నా దానికి నేను కూడా రిప్లై ఇచ్చా అది బయట జరిగింది ఒక ఇరవై మంది ఈ నుండి వచ్చా మాటలని నేను అందరం ముందర అంత మాటలు మాట్లాడినా నాకు విలువ ఏముంది వాళ్ళను అన్నా నేను అనిపించుకున్నా నాకు పరువు లేదు ఇంకా నాకు నా మీద నాకు విరక్తి కలిగింది అని చెప్పి ఆ రోజు నిర్మాతలు వేసుకున్నా ఇరవై నిద్రమాతలు వేసుకుంటే మా వాళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చి సేవ్ చేసినారు నాకు ఆడి కూడా అది మా ఇంట్లో నుంచి పోవట్లేదు చక్కగా బండి పోయి చెరుకట్లో దొంకినాను ఇంకా తర్వాత త్రీ డేస్ కి మేలుకు వచ్చింది నన్ను ఎవరు కాపడి కూడా నాకు తెలియదు అంటుంటారు పాపాలు ఎక్కువ అయినా కాబట్టి గంగమ్మ గుడిని నిన్ను పైకి దుబ్బింది అని అంత పాపం చేశారు అనడం కాముడి అంటే పాపాలు ఎక్కువ చేసిన అందుకే నిన్ను గంగమ్మ కూడా వద్దని పైకి దుబ్బింది అంటుంటారు అనమాట ఓకే అలా అది నా లైఫ్ లో అనిపిస్తుంటది మేబీ ఆ రోజు దేవుడు మంచి చేసినాడు బట్ నాకైతే వాళ్ళని ఏదో ఒక రోజు కలవాలని ఉంది వాళ్ళు ఎవరో కూడా ఇప్పటికీ తెలియదు నేను ఎవరు కాపడారు ఆ రోజు నైట్ ఇప్పుడు మీరు చెప్తున్న ఇష్యూ ఇదో కాదో నాకు తెలియదు రేపు నుంచి కూడా తప్పించుకున్నారు అని విన్నాను నిజమేనా అదే చెప్పినారు మీకు తెలుస్తాయి అవైతే జరిగినాయి పోలీసు వాళ్ళు వచ్చి అసలు ఎలా జరిగింది సిచ్యుయేషన్ అంటే కరోనా టైం అది మా వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే నేను ఫ్లూయిడ్స్ పెట్టడానికి వెళ్ళాను నాగులారం వెళ్ళా తిరిగి నాగులారం నుంచి తిరిగి వచ్చేటప్పుడు నాది బండి ఆగిపోయింది నాకు పెద్దగా అడ్రస్లు తెలియవు గుడ్డీకి వెళ్తా తప్ప నాకు ఈ సోషల్ బ్రెయిన్ ఏం లేదు ఒక దారి చూసినట్టు చక్కగా ఈ సందు ఆ సందు ఆ సందు ఇదే నా బ్రెయిన్ ఎర్ర బస్సు బస్ బస్సు అట్లా అనమాట అలా పోయి రిటర్న్ వచ్చేటప్పుడు బండి ఆగిపోయింది తన మధ్యలో ఇద్దరు అబ్బాయిలు వెళ్లారనమాట నా ముందరి నుంచి వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చి నన్ను అక్క ఏమైంది చాలాసేపు నుంచి ఇక్కడే ఉన్నావు అంటే ఇట్లా బండి అయిపోయింది తమ్ముడు అన్న అక్క మేము తీసుకొని వెళ్తాం పాటు రా అక్క అని చెప్తే వాళ్ళు ఉన్న బండి అక్కడ ఇక్కడ కాళ్ళు పెట్టి లైటింగ్ వేసి తీసుకుపోయినారు వాళ్ళు అక్క అన్నారు అక్క అంటే ఇట్లాంటివి ఏమి ఉండవు కదా అంటే నాకు ఒక రెస్ట్ అన్న అంటే అన్న తమ్ముడు అంటే తమ్ముడు అక్క అంటే అక్క నా మైండ్ సెట్ అది నేను ఆ వర్షాలకు ఫిక్స్ అయిపోతా అనమాట సో వాళ్ళు తీసుకెళ్తున్నారు ఎంతసేపటికి రాలేదు తీసుకెళ్తున్నారు చూస్తే సడన్ గా పోలీసు వాళ్ళు పోలీసులను తప్పుగా అనుకున్నాను అంటే ఎవరు నువ్వు వాళ్ళతో పాటు ఎందుకు వెళ్తున్నావు ఏంటి అని చెప్పి తర్వాత నేను ఇలా ఇలా వెళ్తున్నాను వీళ్ళు వచ్చి పిలిచినారు నేను ఇప్పుడు అలాంటి హాస్పిటల్కి ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి ఇట్లా ఆగిపోయిందని చెప్తే ఇంకా వాళ్ళని పట్టుకొని కొట్టినారు నన్ను అచ్చారు తెలివి లేదమ్మా మీకు చదువుకున్నారు మరి ఇంత తెలివి లేకుండా ఉంటే ఇలా రేపటికల్లా మీ ఫోటో మీ శవం అక్కడ పడి ఉండేది అంటే ఏడు ఎనిమిది అప్పుడే అక్క అని పిలిచి చక్కగా పిలుచుకొని పోయినారు సో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు కొంచెం పెద్దగా తెలీదు పెళ్ళైన తర్వాత కూడా చాలా ఇట్లాంటివైతే ఒంటరిగా ఒక అమ్మాయి ఉంది అంటే చాలా మంది చిత్తకార్తీకలు ఇట్లానే ఉంటారు నంద్యాల ఎస్ఐ గారి కానిస్టేబుల్స్ గాని లాయర్స్ గాని డాక్టర్స్ గాని నాకు తెలుసు ఒక డాక్టర్ ఇద్దరు ముగ్గురికి వార్నింగ్ ఇచ్చా ఒక డాక్టర్ అయితే చెప్తా కొట్టా నంద్యాలలో ఆ చాలానే ఇష్యూలు అయినాయి మామలే అవన్నీ జరుగుతుంటాయి కొట్టించుకునేలా తడుపుకొని పోయినారు నేనేం పట్టించుకుంటాను ఒక అమ్మాయిని కాపాడించిన పోలీసులే ఇలా చేస్తున్నారు కదా ముందర ఒకరు ఉంటారు మంచులు అందరు మంచులు అయితే కాదు ఇదైతే పక్క పోలీసులు అంటారు నాకు ట్రస్ట్ పోయింది నాకు కూడా ఒకప్పుడు పోలీస్ అవ్వాలని చాలా ఇష్టం ఉండే పోలీస్ ట్రైనింగ్ చేశాను నేను కూడా ఒక పోలీస్ అవ్వాలని చెప్పి కొంతమందితో ఇష్యూ అయిపోయి ఇంకా పోలీస్ ఫీల్డ్ అంటేనే అసహ్యం కలిగింది ఎలాంటి సిచ్యువేషన్ లో మంచి కాదు ఇంకా మన పై అధికారులు ఉంటారు కదా వాళ్ళు ఖచ్చితంగా అమ్మాయిలను వాడుకుంటారని పక్క చెప్తారు సో అలా దాని బదులు ఆ ఫీల్డ్ లోకి వెళ్ళకుండానే బెటర్ కదా అని చెప్పి నేను అది కూడా వద్దనుకున్నా మరి అలాంటి టైంలో మీరు నేను అలాంటి టైంలో పోరైనా సరే పోలీస్ అయి ఉండి ఇలా మగ పోలీసులు మంచిగా లేరు కాబట్టి నేనైనా మంచి చేద్దాం ఆడ పోలీసుగా అని ఎందుకు ఎదుగులేదు నేనైనా మంచిదిద్దామని నేను పోలీసు అనుకో వాళ్ళు చెప్పినట్టు వినాల్సింది వచ్చా లేదంటే పీక్ పడేస్తామంటారు అప్పుడు ఏ జాబ్ లేక ఆ జాబ్ కోసమే నేను కాసుకొని ఉండి ఆ వచ్చే సాలరీ కోసమే ఉన్నాను అనుకో వాళ్ళు చెప్పినట్టు నేను లొంగాల్సింది వచ్చాది అలాంటి పరిస్థితి ఎందుకు దర్ద కూల్ పని చేసుకొని బతుకొచ్చు అట్లా చేసుకునే దానికంటే కాబట్టి వద్దనుకుంది ఎంత ఇష్టం ఉన్నా దాంట్లో రిస్క్ ఉంటుంది దాని మూలంగా మనం కూడా మారిపోయే సిచ్యువేషన్ వస్తాది అన్నప్పుడు దాని దగ్గరకు వెళ్లకుండా ఉండడమే మంచిది వదిలేసుకోవడం బెటర్ మీరు ఇంత బాగున్నారు కాబట్టి ప్రపోజల్స్ ఏమైనా వస్తున్నాయా చాలా వస్తుంటాయి చాలా వస్తుంది కంటికి కనిపిస్తే ఖచ్చితంగా ఎవరైనా మాట్లాడతారు ప్రపోజ్ చేస్తారు పెళ్ళైందన్నా కూడా అయినా పర్లేదు మేము చూసుకుంటామంటారు ఏం చూసుకుంటారో మనకి ఒకటే అండ ఒక నెల చూసుకుంటావు తర్వాత ఏంటి పెళ్లి పెటాకులు లేకుండా ఇట్లే ఉండి నీ ఆస్తి మొత్తం నా పేట రాసిచ్చి మీ వాళ్ళందరితో చెప్పు ఒప్పుకుంటా అని చెప్తాను ఇట్లా చెప్తా ఆస్తి మొత్తం ముందు నా పైన ట్రాన్స్ఫర్ చేయి పూర్తిగా జీవితాలు పెళ్లి చేసుకోవాలని చెప్పి రాసిపెట్టు నేనైతే పెళ్లి చేసుకోను మళ్ళీ పెళ్లి అనేది సెట్ కాదు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇట్టనే ఉండు ఇట్లా చెప్తా తెలివి లేదు నాకు నా సర్కిల్ నన్ను నేను కాపాడుకోగల శక్తి నాకుంది అది నేను చెప్తా అర్ధరాత్రి నేను నందేలా బయట తిరుగుతా ఎందుకంటే నేనే నా ఇంటికి మొగిరాడు కాబట్టి ఏ టైం అయినా నేను తిరగాల్సిందే బట్ ఇప్పుడు సెల్ ఫోన్ చూసుకొని పలాండరా ఇలా అంటే నాకు అవి తెలియదు ఈ సోషల్ మీడియా ఇవన్నీ నాకు తెలియదు ఏదో గుడ్డిగా చేస్తున్నా తప్ప ఈ వీడియోలు ఇలా చేయాలి ఇవన్నీ నాకు తెలియదు ఇది కూడా నాకు ఇన్స్టాగ్రామ్ హాస్పిటల్ లో కొండ అని ఒక పిల్ల డౌన్లోడ్ చేసి ఇచ్చింది ఇన్స్టాగ్రామ్ లాస్ట్ డిసెంబర్ ట్వంటీ ఫోర్ ఓకే ఆ రోజు నా మదర్ కు బాగాలేదు చూపించుకోవడానికి వచ్చి హాస్పిటల్లో లో రోజు చీర కట్టుకున్న ఇంటికి ఒక రీల్ స్టార్ట్ చేసిన ఆ పెట్టిన రోజే అది ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ కు పోయింది ఆ రోజే నూట యాభై వందల మంది ఫాలోవర్స్ ఇచ్చారు పెట్టిన ఫస్ట్ రోజే అయితే ఏదో బాగుందే పెరుగుతున్నారని చెప్పి రోజుకు రెండు మూడు రెండు మూడు అట్ల ఇంకా మా హాస్పిటల్ స్టాఫ్ ఇంకా వాళ్ళందరూ నా లెక్క అతికెంబం అక్క ఈ చిరులో బాగున్నాయి ఇట్లా వీడియో అక్క ఈ చిరులో బాగున్నా ఇట్లా వీడు అని వాళ్ళు తీస్తుంటే నేను తీస్తున్నా అలా అలా పాపాలు పెరిగిపోతా పోయినాయనమాట అంతే ఇట్లా ట్రై చేశారు మించి ప్రత్యేకంగా ఇన్స్టా ఇది అదే నాకు ఇన్స్టా తెలియనే తెలీదు వాళ్ళు దానికి ఆస్టాగులని మీమ్స్ అవి ఇవి అంటారు కదా నాకు అవి కూడా ఏం రావు వీడియో ఇట్లా కిటికీ దగ్గర పెట్టి చేశారు దాన్ని అట్లా నొక్కేసారు ఫిల్టర్ బాగుందా దీంట్లో బాగా కనిపించిన ఓకే ఫిల్టర్ ఓకే ఓకే ఫిల్టర్ బాగాలేకపోతే న్యాచురల్ ఓకే అంతే మించి ప్రత్యేకంగా వీడియోల కోసం ఖర్చు పెట్టి వీడియోల కోసం ఇది అది అనేది ఏం లేవు నా దగ్గర బిగ్ బాస్ లో వెళ్ళడానికి ట్రై చేయలేదు ఏమో ఎక్కడైనా ఫేమస్ అయితే పోతానేమో నాకు రాసి పెట్టుంటే పోతాను నమ్మకం అంతే ప్రయత్నాలు చేసేదానికి ఏమైతే అంటే తులక ప్రయత్నం చేయకుండా కూర్చోమని కూడా నేను చెప్పాను కానీ మన పని మనం చేసుకుంటా పోవాలి మనం నడిచే దారిలో మనకు రాసి పెట్టుంటే ఏదో ఒక రోజు పోతాం ఆ దారి ఇన్స్టా ఎత్తుకున్నా ఇన్స్టాలో చేస్తున్నా మధ్యలో బ్యాడ్ కామెంట్స్ అవి పెట్టినప్పుడు కొన్ని రోజులు వదిలేస్తా నేను వదిలేసిన వాళ్ళు నన్ను వదిలేరు అనమాట అవి పెరుగుతూనే ఉంటారు పాపం నేను వదిలేసిన కూడా ఫాలోవర్స్ వస్తున్నారు కాదని చెప్పి మళ్ళీ మధ్యలో ఒక వీడియో తీస్తా వద్దనుకోండి కూడా అట్లా అది సాగిపోతనే ఉంది వదిలేస్తా ఒక నెల రెండు నెలలు అయినా కూడా వాళ్ళు పెరుగుతూనే ఉంటారు ఆ పెరుగుతున్నారు ఇంకోటి దిద్దాం లేని మళ్ళీ దిగడమే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి